బాగుంది. ఏం చేసి బాగాలేదా?
గార్డెన్ అంతా చాలా కూల్గా, పచ్చగా, చల్లగా ఈ సీజన్లో ఇలాగే ఉంటుంది గార్డెన్. ఏ గార్డెన్లో మనం విజిట్ చేసినా సరే. ఇంకా పొద్దు పొద్దున్నే మా గార్డెన్లోకి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందులోనూ నేను చాలా రోజుల తర్వాత వచ్చాను. ఈ మధ్య ఊర్లు అంటే తిరుపతి వెళ్ళడం, ఇంకా వచ్చిన తర్వాత మేము చూసినప్పటికీ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, ఇంకా కొత్త కొత్త ఫ్రూట్స్ ఇంకా స్టార్ట్ అయిపోయినాయి మనకి. క్రాప్ అనేది ఆల్మోస్ట్ అన్ని మొక్కలు కూడా వేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది కాబట్టి ఇంకా మనకి క్రాప్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ రోజు అయితే మనకి ఫ్రూట్స్ హార్వెస్ట్ వీడియోలో ఆల్రెడీ ఇంతకుముందు నేను పోస్ట్ చేశాను. కరుండకాయలు, వీటిని వాక్కాయలు అంటారు, కరుండకాయలు అంటారు, ఇంకా చెర్రీ కూడా అంటారు, మనకి ఇండియన్ చెర్రీ అంటారు. సో ఇప్పుడు ఇవి పూర్తిగా ముగ్గిపోయినాయి. అంటే మనకి వాక్కాయలు గ్రీన్ అయితే మనం పచ్చగున్నప్పుడు తినడానికి చాలా టేస్టీగా అనిపిస్తాయి, కానీ ఇవి చాలా చేదనిపించినాయి. అందుకే ముగ్గే వరకు ఉంచాము. ఈ రోజు హార్వెస్ట్ చేస్తున్నాం.
చాలా ఫ్రెష్. నేను ఇది అసలు గ్రీన్ వాక్కే అనుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్ అయితే. గ్రీన్ అయితే చక్కగా తినేయచ్చు, కానీ ఇవి మరి ముగ్గు వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇది కొంచెం చేదు ఉంది లైట్ గా తినడానికి కూడా పచ్చిగా ఉన్నప్పుడు, అందుకని ముగ్గే వరకు వెయిట్ చేసాం. లేదంటే ఎంతవరకు ఉంచుతామో. అందులోని పుల్లటి కాయలంటే నాకు భలే ఇష్టం. అలాగే వర్షం పడుతుంది కాబట్టి కడుక్కోక్కర్లేదు. బాగుంది.
ఇవి పచ్చిగున్నప్పుడు తినడానికి చాలా ట్రై చేస్తాను. నాకు అసలు పుల్లగా ఉండే కాయలు అంటే చాలా ఇష్టం. మామిడికాయలు, ఉసిరికాయలు, వాక్కాయలు, చింతకాయలు ఇవన్నీ కూడాను. అయితే నేను ఎంత ట్రై చేసినా సరే దీనికి పాలు అనేవి వస్తాయి పచ్చిగున్నప్పుడు, అవి చాలా చేదనిపించేవి. అప్పటికి ఒకటి రెండు తిన్నాను కానీ ఇంక తినలేకపోయాను. అందుకని పూర్తిగా ముగ్గిన తర్వాత అంటే మనకి మెరూన్ కలర్లో వచ్చేస్తాయి. ఒక్కొక్కటి కొంచెం బ్లాక్ కలర్లో కూడా అవుతుంది, అది ఇంకా టేస్ట్ బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా మెరూన్ కలర్లో వచ్చినప్పుడు మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఇంక ఈరోజు నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు మన గార్డెన్లో దానిమ్మ అంటే మొక్క అంతా పడిపోయింది వర్షాలకి, దానికైతే చక్కగా పెద్ద పెద్ద వచ్చినాయి దానిమ్మలు. ఇంకా మల్బరీ నేను లాస్ట్ టైం ఊరెళ్ళే ముందు దీన్ని ట్రిమ్మింగ్ చేశాను, ఇంకా చాలా బాగా వచ్చింది దానికైతే. ట్రిమ్మింగ్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు కూడా మల్బరీ ట్రిమ్మింగ్లోనే ఉంటుంది కదా హార్వెస్ట్ క్రాప్ అనేది. ఇంకా ట్రిమ్మింగ్ చేసుకున్నాక మంచిగా ఫ్రూట్ సైజ్ కూడా బాగా పెరిగింది ఈసారి మల్బరీ, ఎక్కువ కూడా క్రాప్ వచ్చింది మనకి. ఇంకా దానిమ్మ అయితే నాలుగు, ఇప్పుడు కేజీ బయట నాలుగే వస్తున్నాయి కదా, నాలుగు రెండు వందల ఎనభై అలా ఉంటుంది విజయనగరంలో అయితే. మరి మీ ఏరియాలో ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. మాకైతే ఇక్కడ అలాగే ఉంటుంది. ఈరోజు మనకు అను అనుకోని హార్వెస్ట్ దానిమ్మ అనేది. ఇంకా నేనైతే ఓన్లీ ఇవి వాక్కాయలే కోద్దామని చెప్పేసి వచ్చాను. కానీ మల్బరీ కూడా ఇంకా హార్వెస్ట్ చేశాను. ఎందుకంటే వర్షాలు ఇంక మళ్ళీ గడ్డి ఎక్కువైపోయింది కదా, లోపలికి తక్కువగా వస్తున్నాం, అందుకని చెప్పేసి ఈరోజు హార్వెస్ట్ చేసేసుకున్నాను. అవి కూడా మన హార్వెస్ట్ ఈరోజు ఫుల్ ఆఫ్ రెడ్, చాలా బాగుంది ప్లేట్ చూడడానికి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి ఫ్రూట్స్ అనేవి. ఇంకా దానిమ్మ అనేది టేస్ట్ చూడాలి, ఇదే మనం ఫస్ట్ టైం మన గార్డెన్లో దానిమ్మ కోయడం అనేది.
మన చేతితో పండించింది చిన్న దొండకాయ అన్నా సరే మనకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. మనం బయట కొంటాము, ఎంత డబ్బులైనా కొనేస్తాం, కానీ అంత ఆనందం అనిపించదు మనకి. కానీ మన ఇంట్లో పండింది అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది మనసుకి. చిన్న పచ్చిమిరపకాయ వచ్చినా సరే గార్డెన్లో నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాంటిది చెట్టు నిండా ఫ్రూట్స్. ఈరోజు ఇంకా ఫ్రూట్స్ హార్వెస్ట్ అంటే మనసు ఇంకా బాగుంది. అందులోనే ఈరోజు ఫుల్ వర్షం, ఆల్రెడీ వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి కదా, చల్ల చల్లగా ఉంటుంది క్లైమేట్ అంతా కూడా. వర్షంతో హార్వెస్ట్ అనేది ఇంకా బాగుంది.
మంచి ఫ్రూట్స్ మనకి త్రీ టైప్స్ ఉన్నాయి కదా. ఇందులో ప్లేట్ లో మూడు కూడా రెడ్ కలర్ ఈరోజు మనం హార్వెస్ట్ చేసింది. ఒకటేమో మల్బరీ, ఒకటైతే చెర్రీ. మనం చెర్రీ లాగా యూజ్ చేస్తాం కదా, అసలు ఇప్పుడు పిల్లలకి చెర్రీ ట్రీ అంటే తెలియనే తెలియదు. బేకరీస్ లోకి వెళ్ళి చెర్రీస్ తినమంటే తినేస్తారు, కానీ అసలు దేనికి వస్తుందో ఏంటనే తెలీదు. యాక్చువల్ గా నాకు కూడా తెలియదు ఇదే చెర్రీ అని. వాకాయను ఉడకబెట్టి చెర్రీ చేస్తారంట, కానీ దీని చెట్టుకే పండింది ఈ కాయ. ఇంకా దానిమ్మ, ఇది అనుకోని హార్వెస్ట్. అసలు దానిమ్మ మనకి కాయు అంటారు కానీ మాకు మరి బాగానే వచ్చాయి. చాలా రోజుల తర్వాత వచ్చాం మేము కూడా. ఇది అసలు హార్వెస్ట్ చేయడానికి అయితే నేను ఇవి హార్వెస్ట్ చేయడానికి వచ్చాను. చూసేసరికి ఇంకా దానిమ్మ ఉంది కదా అని చెప్పేసి కోస్తాను. అది కూడా చెట్టు కింద వంగిపోయింది అని చెప్పేసి. హార్వెస్ట్ ఎలా ఉంది ఈ రోజు? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ చెర్రీ మా జస్సుకి కేక్ లో వచ్చినప్పుడు చాలా ఇష్టం. పిల్లలకు కూడా ఇవ్వకుండా ఫస్ట్ తనే తినేస్తాడు. ఇప్పుడు అసలు ఇది ఇచ్చి తినమని చెప్తాను. ఎక్స్ప్రెషన్ ఏంటి, ఫీలింగ్ ఏంటనేది క్యాచ్ చేద్దాం రండి.
కేక్ మీద అయితే చెర్రీ చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు పిల్లలకు కూడా ఇవ్వకుండా. ఇప్పుడు చూద్దాం,
నాకు నచ్చదు కదా అయినా.
తిను తిను, టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
బాబాయ్ వీడియోలో పెట్టేస్తాను.
నీకు పులుపు అంటే ఇష్టం కదా చెర్రీ ఫ్రూట్. ఏం చేసి బాగాలేదా? నచ్చిందా చెర్రీ?
నాకు నచ్చలేదు.
అది ఇది ఉడకబెట్టి ఇచ్చితే తినేస్తావు.
అంటే.
వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.